హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అమ్మ వాళ్ళ ఊరికి వచ్చాము. అమ్మ వాళ్ళ ఊరిలో అయితే గురుగాకైతే కోసుకుంటున్నాము. ఇది సీజనల్లో మాత్రమే దొరికితే దొరికే ఆకుకూర అన్నమాట. అందులోనూ మా ఊరు దగ్గర అయితే దొరకదు, ఇక్కడైతే విరివిగా దొరుకుతుంది. అందుకోసం చూడండి మేము ఎంతమంది వచ్చాము, చేనులు ఎంత తిరుగుతున్నాము. ఇందులో పులుగూరు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఇంకా కోసేసుకుందాం పదండి. గురుగాకండి, ఇది మన సైడ్ తెలుసు కానీ కొన్ని సైడ్లు అయితే తెలీదు. గురుగాకు ఇది అన్నమాట. గురుగాకు సీజనల్లో దొరుకుతుంది, చాలా బాగుంటుంది పప్పు చేసుకుంటే. బెండకాయలు దొంగలించుకొచ్చిండేవి, వాళ్ళు కానీ చూడాలి వీడియోని. నాటి బెండకాయలండి, చూస్తే మనసు ఆగలేదు, చాలా బాగున్నాయి, అందుకే లాగించుకొచ్చేసా.
గురుగాకైతే కోసేసుకున్నామండి. చింతాకైతే కోసుకుందాం అనుకున్నాం కానీ ఆ లోపైతే వర్షం నాలుగు దిక్కులా దిగేసింది. ఇంక ఇంటికైతే బయలుదేరేసాము. భయంకరంగా మేఘాలైతే నల్లబడ్డాయి.